Hi friends, welcome back to Mallika Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా అందరు బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజైతే సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు. ఈరోజు బాగా వర్షం పడుతుంది కదండి, చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే చాలా చలిగా కూడా ఉంది. వేడివేడిగా ఏమైనా చేసుకొని అయితే తినాలనిపిస్తుంది కదండి. ఇంకా అందుకే మార్నింగ్ నేను ఏదైనా టిఫిన్ చేద్దామంటేనేమో అంతకుముందు రోజు ఏమీ నానబెట్టలేదండి. అందుకే ఇంట్లో కొంచెం శనగపిండి ఉంటే ఉప్పు, పసుపు, కారం వేసి కలిపానండి. అలాగే సోడుపు కూడా కొంచెం వేసాను. ఇంకా ఇంట్లో వంకాయలు ఉంటే వాటిని అయితే కోసానండి, నాలుగు భాగాలుగా కోసాను. వాటిని డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. వంకాయలు అయితే కట్ చేసేటప్పుడు చూసి కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువగా పురుగులు ఉంటాయి వంకాయల్లో. చూసి కట్ చేసుకోవాలి, మనం చూడకుండా కట్ చేసుకుంటే అలాగే వేసుకోవాల్సి వస్తుందండి. కొన్నిసార్లు పురుగులు కనిపించవు, అందుకే చూసి అయితే వేసుకోవాలండి. అలా డీప్ ఫ్రై చేసిన వంకాయలను అయితే మనం మిరపకాయ బజ్జీలు అయితే ఎలా వేసుకుంటామో అలానే వేసుకున్నామండి. ఫస్ట్ టైం వేసాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని, ఎందుకంటే వంకాయల బజ్జీ నేను ఇంతవరకు చూడలేదు, తినలేదండి. ఇదే ఫస్ట్ టైం. ఇంకా అయిపోగానే నేను మా వారైతే తిన్నామండి. మా వారికి కూడా చాలా బాగా నచ్చాయి. మా వారు చాలాసార్లు తిన్నారంటండి, ఎందుకంటే తను ఆంధ్ర సైడ్ కాబట్టి చాలాసార్లు అయితే తిన్నాడంట. నేను ఇదే ఫస్ట్ టైం, కానీ నాకు కూడా చాలా బాగా నచ్చాయి, మా వారికి కూడా నచ్చిందండి. ఇంకా ఆనియన్స్ వేసుకొని అయితే ఇంకా ఇద్దరం అయితే తిన్నాము. మా వాడు తనకు పెట్టట్లేదని కొట్టేస్తుండు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వర్షానికి వేడి వేడిగా చాలా బాగుంది తింటుంటే. ఇంకా తిన్నామండి, ఇంకా ఇద్దరం తిన్నాము. ఇంకా మా వారు తినడం అయితే అయిపోయిందండి. ఇంకా నాకు ఆనియన్స్ అయితే పెట్టించాడు లాస్ట్లో. ఇంకా బుడ్డోడు తినేయట్లేడు, ఏడుస్తాడు అనేసి ఇంకా ఫ్రీగా తినమనేసి తనని బుడ్డోని తీసుకొని అయితే వెళ్ళాడు. ఇంకా నేనైతే పూర్తిగా తిన్నానండి. తినడం అయిపోయినాక ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అయితే గోంగూర ఉందండి ఇంట్లో. ఇంకా మా వారైతే చికెన్ తెచ్చాడు, గోంగూర చికెన్ అయితే చేయమని చెప్పారండి. ఇంకా బుడ్డోడితో అయితే కొద్దిసేపు అయితే ఆడుకున్నామండి. ఆడుకొని ఇంకా చాలా చలిగా ఉంది కదా, దానికి స్వెటర్ అయితే వేసాము. స్వెటర్ వేస్తే చాలా ముద్దుగా ఉన్నాడండి. మంచిగా ఆడుకున్నాము ముగ్గురం కొద్దిసేపు ఆడుకొని. ఇంకా నేనైతే మిషన్ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మొత్తం క్లీన్ చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఆన్ చేద్దామని లెఫ్ట్ అండ్ మిడిల్ పార్ట్ వేసానండి. రైట్ పార్ట్ అయితే వేయలేదు, అందుకే ఇంకా రైట్ పార్ట్ కూడా ఆన్ చేద్దాము, అదే రన్ అవుతూ ఉంటుంది కదా అన్నట్టుగా అది కూడా ఆన్ చేశానండి.
ఈ మిషన్ వచ్చేసి ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈ అండి. చిన్న మిషన్ అయినా వర్క్ చూసారు కదండి, నీట్గా ఫినిషింగ్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. మిషన్ కుడుతుంటే నేనైతే ఇక రూమ్ అయితే క్లీన్ చేశానండి, ఊడ్చాను మొత్తం. కలర్ చేంజ్ పడితే కలర్ మళ్ళీ కలర్ చేంజ్ చేసి థ్రెడ్ ఇంకా వంట చేద్దామని వంటగదిలోకి అయితే వెళ్ళానండి. ఫస్ట్ వెళ్ళగానే గోంగూర అయితే క్లీన్ చేసుకొని ఇంకా రైస్ కూడా గ్యా గ్యాస్ ఆన్ చేశానండి. రైస్ ఉడి రైస్ పెట్టి ఇంకా గోంగూర అయితే ఫస్ట్ రైస్ ఉడకడం అయిపోయింది. ఇంకా గోంగూర కడిగి మిర్చి గోంగూర తీసుకున్నానండి ఒక బౌల్లో. అది ఉడికేలోపు ఇంకా నేను చికెన్ క్లీన్ చేద్దామని క్లీన్ అయితే చేశానండి. అంతలో ఇంకా గోంగూర ఉడికిందో లేదో అని మళ్ళీ మధ్యలో కలబెడుతూ మిగతా అంటే ఆనియన్, టమాటా, మిర్చి అవి కూడా కట్ చేసుకున్నానండి. ఒక ఆనియన్ అలాగే రెండు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. అంతలో గోంగూర కూడా ఉడికిందండి. ఇంకా నేను ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నానండి. అలాగే బగారా సామాను నా దగ్గర ఉన్న వరకు అయితే వేసుకున్నాను, ఎక్కువ లేవండి నా దగ్గర. లవంగాలు ఏలక్కాయలు ఉన్నాయి. ఇంకా అలాగే బగారాకు ఇంతవరకు వేసానండి. తర్వాత ఆనియన్స్ అవి మగ్గే వరకు మళ్ళీ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి కదండి, అందుకే సాల్ట్ వేసాను. తర్వాత ఇంకా ఆని అల్లం కూడా నేను అప్పటికప్పుడే దంచుకుంటానండి. అల్లం వెల్లుల్లి కూడా దంచేస్తున్నాను. అది అయ్యేలోపు అటు చూసుకుంటూ ఇటైతే అల్లం వెల్లుల్లి అయితే దంచుతున్నానండి. అల్లం వెల్లుల్లి కూడా దంచడం అయితే అయిపోయిందండి. ఇంకా డైరెక్ట్గా రోడ్తోనే వేసేసాను. అది మగ్గేలోపు ఇక్కడ మిక్సీ పడదామని గోంగూర అయితే మిక్సీ పడుతున్నానండి. పట్టడం అయిపోయింది. తర్వాత ఇక్కడ టమాటాలు కూడా వేసానండి. అది బాగా మగ్గిన తర్వాత పసుపు అలాగే కారం కూడా వేసాను. మేము కారం ఎక్కువగా తింటామండి, అందుకే రెండు స్పూన్లు అయితే కారం ఎక్కువ. ఈసారి ఎప్పుడు వేసేదానికంటే ఇంకొంచెం ఎక్కువ వేసానండి, ఎలా ఉంటుందో ఏమో. ఇంకా మసాలా కూడా వేసి కలబెట్టి కొంచెం ఆగి వాటర్ అయితే పోసాను. అలా కొద్దిసేపు ఉంచానండి. కొంచెం మామూలుగా ఉడికాక గోంగూర కూడా వేసాను. గోంగూర వేసి మొత్తం కలబెట్టానండి. ఆ మిక్సీలో కూడా కొంచెం వాటర్ పోసి అది కూడా అయితే వేసాను. ఇంతలో మా వారు వచ్చి స్మెల్ బాగా వస్తుంది, కొంచెం టేస్ట్ పెట్టాను అంటే టేస్ట్ చూస్తా అంటే తనకు కూడా పెట్టానండి. బాగుంది పర్లేదు, కానీ కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, కారం ఎక్కువైందని చెప్పాడు. ఇంకా అంతలో నేనైతే ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నానండి తినడానికి రెడీగా. కర్రీ అయితే అయింది.
ఇలా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే గోంగూర చికెన్, నార్మల్ వైట్ రైస్ అయితే చేశానండి. ఇంకా దీన్ని అయితే ఇద్దరం అయితే కూర్చొని నిమ్మలంగా ఆస్వాదిస్తూ అయితే ఈ వర్షానికి వేడివేడిగా చాలా బాగుందండి, మంచిగా తిన్నాము. ఇలా ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.